హరే కృష్ణ. ఆత్మబంధువులకు ఈ యొక్క చలికాలంలో మనము diabetes ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అంశంపై మనం ఈరోజు చర్చిద్దామండి. సో diabetes లో మనం కొన్ని రకాలుగా ఆలోచించాలి. ఒకటి వచ్చేసి యంగ్గా ఉన్నటువంటి diabetes వాళ్ళు లేదా ప్రీ డయాబెటిక్ లక్షణాలు ఉన్న వాళ్ళు, అప్పుడప్పుడే డయాబెటిక్గా కన్వర్ట్ అయినారు, యంగ్గా ఉన్నారు, వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు చాలా తక్కువగా ఉంటాయి వింటర్లో. అయితే మేజర్గా ఈ ఓల్డేజ్ ఉన్నవాళ్ళు ఇంకా చెప్పాలంటే ఏదైనా ఇంకా వేరే సమస్యలతో ఆపరేట్ అయ్యి ఉండి, సపోజ్ హార్ట్ ప్రాబ్లంకు సర్జరీ అయ్యి యాంజియోప్లాస్టీ కానీ యాంజియోగ్రఫీ లేకపోతే ఓపెన్ హార్ట్ సర్జరీ అయ్యి స్టంట్లు వేసిన వాళ్ళు, ఇంకా చెప్పాలంటే ఇటు డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ ఉన్నవాళ్ళు, ఏదైనా ఇంకా డయాబెటిక్ సంబంధించి ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ముఖ్యంగా ఈ అంటే చేతులు కాళ్ళు అరిచేతులు అరికాళ్ళు మంటలు మండడము, అరికాళ్ళు అరిచేతులు మంటలు, పోట్లు, తిమ్మిర్లు వచ్చినట్టు అనిపించడం, సూదులు గుచ్చినట్టు, వాళ్ళకు నడిస్తే అంటే మామూలుగా నడవాలంటే కాస్త అంటే బేర్ ఫుట్ అంటాం చూడండి, అంటే మామూలుగా పాదం పెట్టి నడవలేనటువంటి స్థితిలో ఉంటారు వాళ్ళు పెద్దవాళ్ళు. అంటే చాలా రోజుల నుంచి diabetes ఉన్న వాళ్ళకు ఇవన్నీ ఉంటాయన్నమాట. అయితే మనం వీళ్ళ గురించే చర్చిద్దాం ఎక్కువగా. సో ఈ చలికాలం ఏం జరుగుతుందంటే, ఒకటేమో ఓల్డ్ ఏజ్లో రక్తము చల్లబడుతుందండి. ఆయుర్వేదం ప్రకారంగా వాత డామినేషన్ వస్తుందన్నమాట. అంటే వయోహో రాత్రి భుక్వానాం తే అంత మధ్యాదిగా క్రమాత్ అని చెప్పి శాస్త్రంలో చెప్తారు ఆయుర్వేదంలో. వయస్సును బట్టి మరియు ఇక్కడ ఏమంటారంటే ఆ సీజన్ను బట్టి, అంటే రాత్రి పగలు మరియు సీజన్ మరియు ఆహార నియమాలను బట్టి వాతపిత్త కఫాలు మారుతాయని చెప్తాడనమాట. సో వయసును బట్టి అంటే 0 నుంచి 14 సంవత్సరాలు అటు ఇటు 12-14 సంవత్సరాల వరకు కఫ డామినేషన్లో ఉంటారు అందరూ. కఫము అంటే జలతత్వము మరియు పృథ్వీతత్వంలో ఉంటారనమాట. మరియు 14 నుంచి 50-55 వరకు పిత్త డామినేషన్ ఉంటారు, అంటే ఫైర్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకు, అంటే అగ్నితత్వంలో ఉంటారు. సో 45-50 నుంచి చనిపోయేంత వరకు అంటే 100 years వరకు వాతతత్వంలోకి వచ్చేస్తారు. ఇప్పుడు నేను చెప్పిన ఏజ్ గ్రూపు అంటే 45-50 నుంచి ఉన్నటువంటి గ్రూప్ గురించే చర్చిస్తున్నాం మనం. ఇంతకుముందు నేను అనుకున్నాను కదా, ఒకటి చాలా రోజుల నుంచి diabetes ఉండడం, ఏజ్ గ్రూపు మరియు వాళ్ళకు మిగతా కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళకు ఈ చలికాలంలో ఏం ఎఫెక్ట్స్ జరుగుతాయంటే వాళ్ళకు రక్తం చల్లగా ఉంటుంది. సో అంటే వాతం పెరగడం వల్ల రక్తం చల్లగా అవుతుంది, అంటే వాళ్ళకి అగ్ని తగ్గిపోతుంది. అప్పుడు ఏం జరుగుతుంది అంటే స్కిన్ మొత్తం డ్రై అయిపోతుంది, స్కిన్ పగిలిపోతుంది చలికి తట్టుకోలేకుండా. మరియు కంటిన్యూస్గా ఫ్యాన్ పెడతారండి, మర్చిపోతారు. అంటే వాళ్ళు స్టార్టింగ్ పడుకున్నప్పుడు కొంచెం ఉక్కపోతలాగా అనిపించి గాలి ఆడట్లేదు అనుకొని ఫ్యాన్ పెట్టేస్తారు కదా, అదే 2-3 గంటల తర్వాత అదే ఫ్యాను చల్లగా అయిపోయి బాడీని కూల్ చేస్తుంది. ఇది కొంచెం మనం అబ్జర్వ్ చేయాల్సినటువంటి పని.
ఇంకొకటి మనకు ఇంకో మైనస్ పాయింట్స్ ఏంటంటే ఏసీ. ఏసీలో చాలామంది అంటే పెద్దవాళ్ళు కూడా ఏసీ లేనిది ఉండలేని స్థితిలో ఉన్నారు. ఆ ఏసీలో ఏం చేయాలంటే 27, 28 డిగ్రీస్ మెయింటైన్ చేయాలండి. మ్యాక్సిమం 26, 27, 20 అంటే అలాగే పోవాలి తప్ప కిందికి రాకూడదు టెంపరేచర్. ఎందుకంటే తెలియకుండానే టెంపరేచర్ ఏం చేస్తుందంటే రక్తాన్ని చల్లగా చేస్తుంది. అయితే వీళ్ళకి వచ్చే కాంప్లికేషన్స్ ఏమైతాయి అంటే ఎరిత్రో అంటే స్క్లీరోసిస్ అంటే రక్తనాళాలలో రక్తం గడ్డగట్టుకొని పోయి బ్లాకేజెస్ ఏర్పడతాయి. అది బ్రెయిన్లో ఉండొచ్చు, హార్ట్లో ఉండొచ్చు, లేదా మిగతా అవయవాలలో కూడా ఉండవచ్చు. లేదా రక్తనాళాలలో కాళ్ళల్లో ముఖ్యంగా అరికాళ్ళు, అంటే అరికాళ్ళు గుత్తుల వరకు సరిగ్గా రక్తం సప్లై కాకపోవచ్చు, చేతులలో కూడా రక్తం సప్లై కాకపోవచ్చు. ఇది అథెరోస్క్లెరోసిస్ అండ్ అంటే థ్రాంబోసిస్ అంటారు. థ్రాంబోసిస్ అంటే రక్తం గడ్డకట్టుకోవడం అండ్ రక్తనాళాలు చిద్దిలమైపోయి అంటే పగిలిపోవడం, చీకిపోయి ఇరిగిపోవడం, అంటే చిట్లిపోవడం జరుగుతుంది అనమాట. ఇది మోస్ట్ కాంప్లికేషన్ మనం అబ్జర్వ్ చేయొచ్చు ఈ చలికాలంలో. అయితే ఇట్లా కాకుండా ఇంకేమేమి జరగవచ్చు అంటే వాళ్ళకు అగ్ని తగ్గిపోతుంది. అగ్ని అంటే ఆకలి తగ్గిపోయి అంటే ఏదైనా తినాలన్నా డైజెషన్ ఇష్యూస్ వస్తాయి. సరిగా నీళ్లు తాగరు కదండి, అంటే చలి మీద ఎక్కువగా నీళ్ళు తాగబుద్ధి కాదు. అప్పుడు ఏమవుతుంది, మలబద్ధకం వచ్చేస్తుంది. ఎప్పుడైతే మలబద్ధకం వస్తుందో ఆ మలబద్ధకాన్ని పోగొట్టుకోవడానికి వేరే ఏదేదో చేస్తూ ఉంటారు. ఈ మలబద్ధకంతో ఏమవుతుంది అంటే దొడ్డికి కూర్చొని బాగా ముక్కుతారనమాట. ఎప్పుడైతే ముక్కినప్పుడు ఏమవుతుంది, బ్రెయిన్లో సర్క్యులేషన్స్ డిఫెక్ట్స్ కావడం, అంటే బ్రెయిన్లో క్లాట్స్ ఫామ్ కావడం, చిట్లిపోవడం, అంటే హెమరేజ్ రావడం, ఇలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇక్కడ ఇంకా చలితోటి ఇంకొక సమస్య ఏంటంటే వాళ్ళకు ఎంత చలి ఉందనేది గుర్తుపట్టకుండా ఉండడం. ఎందుకంటే డయాబెటిక్ న్యూరోపతి అని ఒక జబ్బు ఉంటుంది. ఏది ఇప్పుడు నేను చెప్పిన ఏజ్ గ్రూప్ 50+ వాళ్ళకు, లేదా చాలా రోజుల నుంచి diabetes ఉన్న వాళ్ళకు. ఈ డయాబెటిక్ న్యూరోపతి ఉంటే ఏమైందంటే మొద్దు పట్టి ఉంటాయి కాళ్ళు కానీ చేతులు కానీ, ముఖ్యంగా కాళ్ళు, కాళ్ళు బొటన వేళ్ళు కానీ వాళ్ళకు అంటే కుచ్చుకున్నది తెలియదు, రక్తం కారింది తెలియదు, లేదా ఏదైనా గాయమైంది తెలియదు, ఆ చలి ఎంతసేపు ఉంటుంది తెలియదు అనమాట. సో అంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఏం తీసుకోవాలంటే బాత్రూమ్ పోయినప్పుడు ప్రతిసారి వాష్ చేస్తారనమాట. అయితే ఆ కాళ్ళకు నీళ్ళు అలాగే ఉండిపోయి అవి ఏమైతుందంటే ఇంకా ఆ యొక్క బాడీని చల్లగా చేస్తుంది. సో ఇక్కడ మనము చాలా జాగ్రత్తగా పాటించాలి. ఇప్పుడు బాత్రూమ్ పోయినప్పుడు అలా కాళ్ళు కడుక్కుంటే అప్పుడు ఆ వెంటనే కాళ్ళను తుడుచుకోవాలి. ఇది వేడి నీళ్ళతో కాళ్ళు కడుక్కోవడం, చేతులు కానీ మొహం కానీ వేడి నీళ్ళతోటే. మరి స్నానం చేసినప్పుడు మధ్యాహ్నం టైంలోనే స్నానం చేయాలండి. అంటే నిట్ట నిలువు ఎండ వస్తుంది చూసారా, 11, 12 గంటలకే స్నానం చేయాలి. ఒకవేళ మాకు పూజా విధానాలు ఉన్నాయి అన్నప్పుడు అప్పుడు బాగా వేడి వేడి స్నానం చేసి వెంటనే తుడుచుకోవాలి. మరియు కింద కూర్చొనే స్నానం చేయాలండి, ఇది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు నిలబడి స్నానం చేయకూడదు. నిలబడి స్నానం చేసినప్పుడు ఏమైందంటే ఈ కాలు యొక్క గుత్తి మరియు కాళ్ళ దగ్గర ఈ సోపు పోతుంది అనమాట. స్నానం చేసినప్పుడు ఆ సోపు అలాగే ఉండిపోయి సరిగా క్లీన్ కాదు. అదేమవుతుందంటే ఆ సోప్ యొక్క లేయరు క్రమక్రమంగా క్రమక్రమంగా ఫంగస్ పెరగడానికి అవకాశం ఉంది. దురదలు వస్తాయి అన్నమాట. కాళ్ళు నల్లగా అయిపోతాయి చూడండి, పాదాలు నల్లగా అయిపోయి పై వరకు ఏమో శరీరం కలర్ ఉంటుంది, కానీ పాదాలు గుత్తుల వరకు నల్లగా అవుతుంది. అది ఫంగల్ ఇన్ఫెక్షన్ అనమాట. రక్తం సప్లై సరిగ్గా లేక అక్కడ వేడి ఉండలేక. సో మనము ఈ యొక్క diabetes ఉన్న వాళ్ళు ముఖ్యంగా మనం చేయాల్సిన మొట్టమొదటి పని diabetes ని కంట్రోల్ చేసుకోవడం. తర్వాత ఎథెరోస్క్లెరోసిస్ కానీ థ్రాంబోసిస్ రాకుండా చూసుకోవాలి. అంటే మెదడులో కానీ లివర్లో కానీ గుండెలో కానీ రక్తం గడ్డగట్టేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం ముఖ్యంగా ఈ యొక్క సీజన్లో వేడిగా ఉండేటువంటి దుస్తులు, అంటే ఎప్పటికీ చలి ఉన్నా లేకున్నా డబుల్ డ్రెస్ వేసుకోవాలండి. డబుల్ డ్రెస్ అంటే ఐడియా ఉంది కదా, మనం అంటే లోపల బనియన్ వేసుకోవాలి, షర్ట్ వేసుకోవాలి, అంటే మంకీ క్యాప్, స్వెటరు, కాళ్ళకు సాక్స్లు వేసుకోవాలి, ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకోవాలి. ఎప్పటికీ అలాగే ఉండాలి. ఈ 3 నెలల పాటు 4 నెలల పాటు ఈ సీజన్ మొత్తం ఇలా మెయింటైన్ చేయాలి. చల్లటి నీళ్ళ స్నానం అసలే చేయకూడదండి. ఎటువంటి వ్రతనిష్ట ఉన్నా కూడా చల్లటి నీళ్ళ స్నానం చేయకూడదు, ఎందుకంటే ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎందుకంటే చలితో గడ్డగడుతుంది కాబట్టి. ఇలా కాకుండా ఇంకా ఆహారాల్లో ఏం పాటించవచ్చు అంటే నువ్వుల నూనె శ్రేష్టం అండి. ఈ సీజన్లో నువ్వుల నూనె కానీ వీలైతే ఆవాల నూనె, ఆవాల నూనె అంటాం కదా, సో ఆవాల నూనె చాలా శ్రేష్టమైనటువంటి వంట నూనెగా వాడుకోవచ్చు. వేడి పుట్టిస్తుంది వాళ్ళకు. మరియు ముఖ్యంగా నువ్వుల నూనె కూడా, ఈ నువ్వుల నూనెతో కూడా వంటలు చేసుకోవచ్చు. పైనుంచి ఒక 2 స్పూన్లు కనుక తీసుకుంటే ఒళ్ళంతా వేడిగా ఉండి ఆ వేడి ఏమవుతుందంటే రక్తం పలచగై ఆ వేడి మెయింటైన్ కావడం వల్ల వాళ్ళకి ఏం జరుగుతుందంటే ఈ యొక్క ఈ చలికాలంలో ఉండేటువంటి ఎఫెక్ట్స్ రాకుండా చూసుకోవచ్చు. అయితే అయినప్పటికీ ఏమైనా ఎఫెక్ట్ ఉంది అని అనిపిస్తే ఒక టాబ్లెట్ ఉందండి, చాలా బాగా పనిచేస్తుంది చలికాలం మొత్తం. వీళ్ళు చాలా శ్రేష్టంగా ఈ యొక్క గుండె యొక్క రక్తనాళాలు ఆ పూడికలు కానీ లేకపోతే స్టంట్ వేశారు, ఇంకా మందులు వాడుతున్నాం రక్తం పలచగా కావడానికి, ఇలా అంటే మనం అందులో ఆయుర్వేదంలో చాలా మంచి మందులు ఉన్నాయి. అది ఒక టాబ్లెట్ పేరు చెప్తాను, లశునాది వటి. దాని పేరు లశునాది వటి. ఇది ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, ఈ సీజన్ మొత్తం వేసుకుంటే ఈ వేడి నుంచి తట్టుకోవడానికి అవకాశం ఉంది. బాగా వేడి వస్తుంది మరియు రక్తం పలచగా బాగా వేడిగా ఉండడం వల్ల చలిని తట్టుకునేటువంటి శక్తి వస్తుంది అన్నమాట. హరే కృష్ణ.